నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఎవరైతే కనుక ఆదాయం అనేది పెరగటం లేదని, ఇంట్లో డబ్బు అనేది నిలబడటం లేదని, అనవసరంగా ఖర్చులైపోతున్నాయని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి పరిహారం అండి. ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రికి కనుక మీరు చేయగలిగితే నిజంగా చాలా మంచి ప ఒక పవర్ఫుల్ అండి. అంటే మామూలు రోజుల్లో చేస్తే మనకి కొంత టైం పట్టొచ్చేమో, కానీ ఈరోజు రాత్రి అండి పలానా టైం అనేది నేను తెలియజేస్తాను. ఆ టైంలో కనుక మీరు చేయగలిగితే నిజంగా మూడే మూడు రోజుల్లో మీ ఆదాయం అనేది పెరగటం కానీ, నిజంగా మీ ఇంట్లో డబ్బు ప్రవాహం అనేది ఖచ్చితంగా చూస్తారండి. ఇంకా పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రోజు కూడా అండి మన ఛానల్లో మనం అనేక రకాల పరిహారాలు చేస్తున్నాం. ఒక్కొక్క రోజు చేసే పరిహారానికి ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క ప్రతిఫలం అనేది ఉంటుందండి. మనం అనుకుంటూ ఉంటాం, అక్క ఈ పరిహారాన్ని నేను ఆల్రెడీ చేశాను, నాకు ఉపయోగపడలేదు అని అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఈ పరిహారాన్ని ఈ రోజు చేయగలిగితే, అంటే పలానా రోజు చేస్తే నాకు ప్రతిఫలం అనేది కనిపించలేదు అని చెప్పి మీరు అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రతిఫలం అనేది మనం ఎప్పుడు చేస్తే దక్కాలి అనేది ఆ భగవంతుడే మనకి నిర్ణయించాలని. మంచి మంచి సమయాలు, మంచి మంచి సందర్భము అనేది కూడా కలిసి వస్తేనే వెంటనే ప్రతిఫలాన్ని చూడగలుగుతామండి. అలాగే ఈరోజు గురువారం అండి. గురువారం మాత్రమే కాదు, ఈరోజు అభిజిత్ నక్షత్ర సమయం అనేది కూడా ఉంది ఉందండి. ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు, అంటే ఇరవై నాలుగు నిమిషాలు చాలా అద్భుతమైన గడియలండి. మీరు నిజంగా నిన్న కూడా ఒక పరిహారాన్ని తెలియచేశానండి. మీకు ఏ పరిహారం చేస్తే వీలుగా ఉంటుందో అది చేసుకోండి. కానీ మనీ పరంగా ఈ పరిహారం అనేది నిజంగా చాలా శక్తివంతంగా పనిచేస్తుందండి. అభిజిత్ నక్షత్ర సమయం అనేది మీ అందరికీ కూడా తెలుసు. నిజంగా ఆ సమయంలో కనుక ఆ శ్రీకృష్ణ భగవానుడికే ఉపయోగపడిన ఆ అభిజిత్ నక్షత్రం అనేది అలాంటి ఒక సమయం అనేది ఇరవై నాలుగు నిమిషాల పాటు ప్రకాశవంతంగా ఉంటుందండి. అటువంటి సమయంలో భగవంతుడిని, ఆ శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకొని మనం కనుక ఈ పరిహారాన్ని, కల్లుప్పుతో చేసే ఈ పరిహారాన్ని ఈరోజు గురువారము ప్లస్ తెల్లవారితే శుక్రవారం కూడా కలిసి వస్తుంది కాబట్టి చక్కగా చేసుకోండి. వెంటనే మనకి ఎవరైతే కనుక ఆదాయాలు పెరగటం లేదు, నిజంగా డబ్బు అనేది అనవసరంగా ఖర్చు అయిపోతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ముఖ్యంగా మనం చేయొచ్చండి. ఇంకా ఈ కల్లుప్పు పరిహారం ఎలా చేయాలి, ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే, మీరు ఈరోజు రాత్రి అండి, నేను ఇప్పుడు తెలియజేసిన సమయంలో అంటే రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల తర్వాత పన్నెండు గంటల లోపు చేసుకోండి. అంటే ఒక మూడు చిన్న చిన్న ప్రమిదలు తీసుకోండి. ఆల్రెడీ మీరు వాడేసిన ప్రమిదలైనా పర్వాలేదు, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి.
ఆ టైంలో మనం పరిహారం చేయడానికి ముందుగానే మీరు ప్రమిదల్ని వాష్ చేసి పెట్టుకోండి శుభ్రంగా. ఒక మూడు ప్రమిదలను తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మూడిట్లో కూడా కొంచెం కల్లుప్పుని వేయండి. కళ్ళు ఉప్పు అనేది మనకి నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి మనం ఉపయోగించే ఒక ఒక పరికరం అని కూడా చెప్పవచ్చు. అంటే నిజంగా అమ్మవారు కల్లుప్పులోనే ఎక్కువగా నివసిస్తూ ఉంటారని, అలాంటి కల్లుప్పుని మనం ఎవరిళ్లలో అయితే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటామో ఫలానా సమయాల్లో, అంటే మన ఇంట్లో కళ్ళు ఉప్పు జాడీ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అంటే వంటగదిలో మనం కళ్ళు ఉప్పు ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి జాడీలో కాకుండా మీరు విడిగా మూడు ప్రమిదలు తీసుకొని కొంచెం కొంచెం కల్లుప్పును వేసి అందులో ఒక్కొక్క ఒక్కొక్క ప్రమిదలో అంటే మూడు మూడు యాలకలను వేయండి ఫ్రెండ్స్. మూడు మూడు యాలకలను మీరు తుంచేసి వేసినా సరే పర్వాలేదు, లేదంటే అలాగే వేసినా కూడా పర్వాలేదు. మీరు చితక్కొట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఆ యాలకల స్మెల్కి అమ్మవారు ఎక్కడున్నా కూడా ఈ సమయంలో అండి, ఇప్పుడు ఈరోజు చేస్తున్న గురువారం అంటేనే మనకి గురుబలం పెరగడానికి నిజంగా ఆ భగవంతుడిని మనం స్మరిస్తే నిజంగా విశ్వం మనకి మంచి మంచి అవకాశాలు కల్పిస్తుంది అనేది మనకు ఒక ఐతికంగా తెలియజేస్తున్నారు. అలాంటిది ఈరోజు మనం ఇలాంటి కల్లుప్పుతో పాటు యాలకల్ని కూడా కలిపి మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు చోట్ల కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఆదాయం అనేది ప్రవహించడం ఖచ్చితమండి. అంటే మనకి కొత్త కొత్త అవకాశాలు రావడం, ఎలా ఆదాయం పెరుగుతుందక్క సడన్గా అని కూడా మనం అనుకోవచ్చు. మూడు రోజులండి, మూడు రోజుల్లో మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంత శక్తి ఉందండి ఈరోజు అభిజిత్ నక్షత్ర సమయంలో చేసే వాళ్ళకి. అక్క ఈరోజు నేను చూడలేదు అనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం శుక్రహోరా సమయంలో అయినా సరే మీరు చేయొచ్చు. ఇంకా ఈ మూడు ప్రమిదల్ని మనం ఎక్కడ పెట్టాలి అని అంటే, ఒకటి వంటగదిలో అండి. వంటగదిలో మీరు ఆల్రెడీ కళ్ళు ఉప్పు జాడీ ఉన్నా కూడా ఇది మీరు కొంచెం హైట్లో ఉన్నట్టుగా ఆ కళ్ళు ఉప్పు జాడీకి హైట్గా ఏదైనా షెల్ఫ్ లాంటిది ఉంటే కనుక అక్కడ ఓపెన్లోనే పెట్టండి. కొంచెం పొడి చేసి పెట్టుకోండి. కళ్ళు కళ్ళుప్పు మీద ఈ మూడు యాలకల్ని కూడా పొడి చేసేసి ఆ పొడి చేస్తేనే ఎంత స్మెల్ వస్తుంది కదా, అలాంటి ఒక స్మెల్కి అమ్మవారు నిజంగా ఎక్కడున్నా కూడా వెతుక్కుంటూ వస్తారండి. అందువల్ల ఆదాయం అనేది ఎందుకు అమ్మవారు వస్తారు అని అంటే అర్థం ఏంటండి, ఒక్కసారి అమ్మవారు మన ఇంట్లో అడుగు పెట్టారు అని అంటే కనుక నిజంగా మనకి లక్ష్మీ కటాక్షంకి ఏ లోటు ఉండదని అర్థమండి. అలాగా వంటగదిలో రైట్ హ్యాండ్ సైడ్ మీరు స్టవ్కి పక్కన మీరు కళ్ళుప్పు జాడి పెట్టుకుని ఉంటారు కదా, ఆ జాడీకి పక్కన పైన కొంచెం షెల్ఫ్లో హైట్గా పెట్టుకోండి. లేదు హైట్గా పెట్టడానికి ప్లేస్ లేదన్నా కూడా ఒక మూల స్టవ్కి పక్కన ఈశాన్య మూలలో ఒక ప్రమిదను పెట్టండి. ఇంకా రెండవ ప్రమిద రెండవ ప్రమిదని ఎక్కడ పెట్టాలి అని అంటే మీరు మీ బీరువా ఉంటుంది కదా, ఇంటికి బీరువా కా మీ ఇంట్లో ధనాన్ని దాచుకోవడానికి కానీ డాక్యుమెంట్స్ పెట్టడానికి కానీ మనం బట్టలకి అన్నిటికీ కూడా ఒక బీరువాని ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి బీరువాలో బీరువాకి పైన అండి, బీరువాకి పైన పెట్ ఆ కప్పులో మన కల్లుప్పు యాలకలు వేసాం కదా, అలాగా అలాగే తీసుకువెళ్ళి ఓపెన్లోనే బీరువా పైన పెట్టేస్తే మళ్ళీ కూడా మీరు కదపాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక మూడు రోజుల పాటు ఉంచేసేయండి. అలాగే ఇంకొక ప్రమిద అండి, ఇంకొక ప్రమిదని మీ హాల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. హాల్లో మీకు ఏదైనా ఒక షోకేజ్ లాగా ఒక షెల్ఫ్ ఉంటుంది కదా, షోకేజ్లో మీరు ఫ్లవర్ వాజులు అన్నీ పెట్టుకొని ఉంటారు. ఆ ఫ్లవర్ వాజుకి పక్కనైనా సరే ఈ కప్పుని పెట్టచ్చండి. నిజంగా లోపలికి ఎవరైతే కనుక సింహద్వారం నుంచి లోపలికి రాగానే ఈ కళ్ళు ఉప్పు మీద ఉన్న ఆ యాలకల స్మెల్ అనేది నిజంగా చాలా వరకు కూడా అట్రాక్ట్ అవుతుందండి. మంచి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకోగలదు మనీని మనం వశం చేసుకోవడానికి. మనం బీరువాలో బీరువా మీద పెడుతున్నాము, వంటగదిలో పెడుతున్నాము, ఇలా మూడు చోట్ల కనుక ఈరోజు మీరు పెట్టగలిగితే పెట్టి ఆ కల్లుప్పుని మూడు రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. ఈరోజు గురువారం చేస్తున్నారనుకోండి, గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు అలా ఉంచేసి ఆదివారం నాడు ఆ కల్లుప్పుని తీసేయచ్చు. పైన యాలకల పొడి అట్లా యాలకల తోలు ఉంటుంది కదా, అది తీసేసి మీరు చెట్లలో పడేసి కల్లుప్పుని మాత్రం వాటర్లో అంటే మీ షింక్లో పోసేసి వాటర్ని బాగా ఫోర్స్గా తిప్పేసేయండి లోపలికి వెళ్ళిపోయేలాగా. బాత్రూంలో అంతా పారపోయకూడదు, షింక్లో మాత్రం పారపోసేసేయండి. లేదంటే బయట మీకు ఎవరైనా సరే కాళ్ళు తొక్కకుండా ఉండే ప్లేస్ ఏదైనా ఉంటే కనుక అక్కడైనా వాటర్లో కలిపేసి పోసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.